ఈ తోటలో bs40 వాడినారు టమోటా, ఎక్కడా కూడా మచ్చ కూడా లేదు చూడండి, కింద నుంచి కూడా మచ్చ లేదు ఎక్కడ చూడండి. సో ఎంత నీట్గా యూజ్ అయింది అనేది దీంట్లో మనకి కనపడుతుంది. ఇది పల్లెల గంగవరం దగ్గర బ్యాక్టీరియల్ BLIGHT మీద మనం ఫస్ట్ దానిమ్మకి ఇచ్చినాం, వాళ్ళు ఆల్రెడీ సక్సెస్. సో రైతు ఈయన పేరు సిఎన్ఆర్ మూర్తి అని, ఆయన్నే అడుగుతాను అన్నమాట. ఎట్లా పనిచేసిందన్న?
100% result.
ఏం కలిపి కొట్టినా? క్యాప్టెనే.
అదే.
ఉత్త క్యాప్టెన్ కొడితేనే టమోటాలు మనకి ఇంత రిజల్ట్. అది కూడా 2-3 వేలు, మీరు 10-12 వేలు ఖర్చులు పెడుతుంటారు, అంతా కూడా అవసరం లేదు. 2.5 గ్రాములు bs40, 2.5 గ్రాములు క్యాప్టెన్ కలుపుకొని కొట్టండి. మీరు ఆ అవసరాన్ని బట్టి చెప్తుంటారు. అసలు ఫ్లవర్ తోట కూడా దడవలేదు చూడండి. మనం ఇందాక వరకు మేము ఎక్కడ చూసినా టమాటా దడిసినట్టుంది, ఇక్కడ మాత్రం అస్సలు దడసలేదు. సో మనకి ఎంత నీట్గా ఉంది చూడండి.
మొన్న ఏదో ఒకటి కొట్టాను.
సో ఎంత నీట్గా ఉంది చూడండి టమోటా. చూసారా ఎంత అసలు ఈ ఫ్లవర్ కూడా డ్రాప్ కాదు, అసలు చెట్టు దడపదు.
ఫ్లవర్ కానీ ఆడ డ్రాప్ కాలేదు.
ఇంకోటి చూడండి, బ్రాంచెస్ కూడా బాగా వలుగుతున్నాయి. సో ఓన్లీ దీనివల్ల మనకి ఇంత చిన్న దాని వల్ల ఎంత రిజల్ట్ ఉందనేది ఇగో తోట చూడండి, ఎక్కడా కూడా అసలు. ఎన్ని ఎకరాలు? 3 ఎకరాలు ఉందా?
ఇది 2 అన్న.
2 ఎకరాల తోట కూడా ఎంత నీట్గా కనపడుతుంది చూడండి. సో అదనమాట, మనకు రిజల్ట్ కనపడినప్పుడే మనకు ఫార్మర్ మన దగ్గర ఉంటాడు. అది guys, please subscribe my channel Bhuvi Chowdary.